నమస్తే. మా కాశీ యాత్ర నదీ విహారంలో ఘాట్ల సందర్శన అనుభవం చూద్దాం. ఈసారి మేము పవిత్రమైన కాశీ వారణాసిలో గంగా నదిలో బోటులో విహారం చేస్తూ అద్భుతమైన ఘాట్లను అనుసంధానించాం. ఈ యాత్రలో మేము మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ వంటి ప్రసిద్ధ ఘాట్లను చూసి ఆ అనుభూతిని ఆస్వాదించాం. అరుణోదయ సమయంలో గంగా నదిలో బోటు విహారం అనేది మరుపురాని అనుభవం. నదిలో తేలియాడుతూ ఒకదాని తరువాత ఒకటి కనిపించే ఘాట్లను, వాటి వెనుకల కథను మన హృదయాన్ని హత్తుకున్నాయి. ఇది కాశీ ప్రసిద్ధి అంత్యక్రియ ఘాట్. అదే మన మణికర్ణికా ఘాట్. జీవితం మరియు మరణం కలిసే స్థలం. హిందూ ధర్మంలో ఇక్కడ అంత్యక్రియలు జరపడం మోక్షాన్ని అందించే పవిత్ర కార్యం అని నమ్మకం. లార్డ్ శివుడు మరియు మాతా పార్వతి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారని చెబుతారు. మణికర్ణిక అంటే తొడిగిన చెవి ఆభరణం అని అర్థం. ఇంకొకటి హరిశ్చంద్ర ఘాట్, సత్య నిధానం. ఇది కూడా అంత్యక్రియలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రాజా హరిశ్చంద్రుడు తన నిజాయితీ మరియు ధర్మాన్ని నిదర్శనంగా దహన సంస్కారాల కోసం తన సేవలను సమర్పించాడని పురాణ గాథలు చెబుతున్నాయి. ఇది సత్యానికి, ధర్మానికి ప్రతీక అని భావిస్తారు. ఇంకా ఎన్నో ప్రసిద్ధ ఘాట్లను మేము చూసాం. అందులో కొన్ని దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ గంగా హారతి చాలా ప్రఖ్యాతి పొందింది. ఇంకొకటి అస్సీ ఘాట్. సాధువులు, యోగులు, భక్తులతో నిత్యం నిండిపోయి ఉంటుంది. పంచగంగా ఘాట్. ఐదు పవిత్ర నదులు సంగమం స్థలం ఈ యొక్క పంచగంగా ఘాట్. సింధియా ఘాట్. పాక్షికంగా నీటిలో మునిగిపోయిన ఆలయం ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఒక సైడ్కి ఉంటుంది ఈ యొక్క ఆలయం. కాశీ చూడకపోతే జన్మ వృధా అన్నమాట నిజమే. మీరు కూడా ఒక్కసారి ఈ పవిత్ర యాత్రను చేయండి. గంగా మాతాకి జై.
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव। हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव। सानन्दमानन्द वने वसन्तम् आनन्दकन्दं हतपापवृन्दम्।
सानन्दमानन्द वने वसन्तम् आनन्दकन्दं हतपापवृन्दम्।
वाराणसीनाथ मनाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
वाराणसीनाथ मनाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव। हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव। अवन्तिकायां विहितावतारं मुक्तिप्रदानाय च सज्जनानाम्।
अवन्तिकायां।